మహమ్మద్ రైసీ మృతితో ఇరాన్లో జరుగుతున్న అధ్యక్ష ఎన్నికల్లో ప్రజలు ఓటేసేందుకు ముందుకు రావడం లేదు. అక్కడ దిగజారిన ఆర్థిక వ్యవస్థ, మత ఛాందసవాదం, యువతలో అసహనం కారణంగా కొత్త అధ్యక్షుడిగా తమకు ఎవరూ వద్దు అనే విధంగా ఓటర్లు తీర్పునిచ్చారు. జూన్ 28న జరిగిన తొలి విడత ఎన్నికల్లో ప్రజలు ఎవరికీ 50% ఓట్లు వేయకపోవడంతో ఇప్పుడు సెకండ్ రౌండ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఒకవేళ అధ్యక్షుడిగా ఎవరైనా గెలిచినా సుప్రీం లీడర్ ఖమేనీ కనుసన్నల్లోనే పనిచేయాల్సి ఉండడంతో అసలు ఎన్నికలు ఎందుకు అని పలువురు ప్రశ్నిస్తున్నారు. దీంతో ఈసారైనా ప్రజలు ఓట్లు వేస్తారా అనేది ప్రశ్నార్థకంగా మారింది.
ఇరాన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనే మహమ్మద్ రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందడంతో అక్కడ అధ్యక్ష ఎన్నికలు అనివార్యమయ్యాయి. సుప్రీం లీడర్ ఖమేనీ ఆదేశాలు పాటిస్తూ ఇరాన్ మహిళలకు స్వేచ్ఛ లేకుండా చేసిన రైసీ తర్వాత స్థానంలోకి ఎవరు వస్తారనే దానిపై తీవ్రంగా చర్చ జరుగుతోంది. అయితే ఇన్నాళ్లుగా అక్కడ ప్రజలకు వారి పాలనపై విసుగు చెందిపోయారు. దీంతో ఎన్నడూ లేని విధంగా తొలి విడత ఎన్నికల్లో అసలు ఓటు వేసేందుకు కూడా ప్రజలు ముందుకు రాలేదు. జూన్ 28న జరిగిన తొలి విడత ఎన్నికల్లో అభ్యర్థులందరినీ తిరస్కరిస్తూ ఎవరికీ 50% ఓటింగ్ని కూడా ఓటర్లు ఇవ్వలేదు. దీంతో పనాఫ్కు వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇరాన్లో దారుణమైన ఆర్థిక వ్యవస్థ, యువతలో అసహనం, మత ఛాందసవాదం, ఉద్యమాలు, అంతర్జాతీయంగా ఇజ్రాయెల్, అమెరికాలతో కయ్యంతో ఇంటా బయట ఇబ్బందులు పడుతున్న ఇరాన్కు ఇప్పుడు కొత్త అధ్యక్షుడు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రైసీ మృతితో జరుగుతున్న ఈ ఎన్నికల్లో సుప్రీం లీడర్ ఖమేనీ ఆజ్ఞలు పాటిస్తూ దేశాధ్యక్షునిగా పాలించేందుకు ముగ్గురు అతివాద నేతలు, ఒక సంస్కరణవాది ఎన్నికల్లో పోటీకి ముందుకొచ్చారు. తొలి రౌండ్లో సంస్కరణవాది డాక్టర్ మసూద్ పెజిష్కియాన్ అందరికంటే ఎక్కువగా 42.5% ఓట్లు సాధించారు. అతివాది సయీద్ జలీలీ 38.6% ఓట్లు ఒడిసిపట్టారు. దేశంలో 6 కోట్ల మంది ఓటర్లుంటే కేవలం 2.5 కోట్ల మంది మాత్రమే ఓటేశారు. దేశ చరిత్రలోనే అత్యల్పంగా 40% పోలింగ్ నమోదైంది. ఎవరికీ 50% ఓట్లు రాకపోతే తొలి 2 స్థానాల్లో నిలిచిన వారు రెండో దశ పోలింగ్కు అర్హత సాధిస్తారు. దీంతో మసూద్, జలీలీ రెండో రౌండ్లో పోటీ పడుతున్నారు. అయితే అతివాద నేతల మధ్య అభిప్రాయ భేదాలొచ్చాయి. అతివాదం నుంచి దేశాన్ని సంస్కరణల బాట పట్టిస్తే మంచిదని కొందరు అభిప్రాయపడ్డారు. Islamic Revolutionary Guard Corps senior సభ్యుడు అతివాది సర్దార్ మొహసిన్ రషీద్ తన మద్దతు మసూద్కే అని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. తొలి రౌండ్లో పోటీపడి ఓడిన గలీబాఫ్కు ప్రచార సారథ్యం వహించిన సమీ నజారీ తర్కరానీ సైతం మసూద్కే తన ఓటు అని ప్రకటించారు.
తొలి రౌండ్లో పోలింగ్ కేంద్రం దాకా రాని 60% ఓటర్లపైనే ఇద్దరు అభ్యర్థులు దృష్టి సారించారు. తొలి రౌండ్లో సమీప అభ్యర్థి జలీలీ కంటే 3.9% ఓట్లు ఎక్కువ సాధించడం ద్వారా జనాల్లో తనకు ప్రజాదరణ ఎక్కువ ఉందని మసూద్ ఇప్పటికే నిరూపించుకున్నారు. కొన్ని అంశాల్లో మసూద్ను సమర్థిస్తున్నట్లు ఎన్నికల పర్వం మొదలవడానికి ముందు జలీలీ కొన్నిసార్లు తెలిపారు. మైనారిటీలు, యువత, మహిళల సమస్యలను ప్రచారం సందర్భంగా ప్రస్తావిస్తూ జనాన్ని మసూద్ తన వైపుకు తిప్పుకుంటున్నారు. మసూద్ గెలిచి దేశాధ్యక్షుడైతే నాటి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయంతో మరుగున పడిన 2015 నాటి అమెరికా ఇరాన్ అణు ఒప్పందాన్ని పునరుద్ధరించేందుకు కృషి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పశ్చిమ దేశాలతో దోస్తీకి ప్రయత్నించవచ్చు. దీంతో ఆంక్షలు తొలగి విదేశీ పెట్టుబడులు పెరిగి ఇరాన్ ఆర్థిక పరిస్థితి బాగుపడే అవకాశం ఉంది. సయీద్ జలీలీ గెలిస్తే ప్రస్తుతం దేశంలో నెలకొన్న పరిస్థితుల్లో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దేశాభివృద్ధి కోసం పశ్చిమ దేశాలపై ఆధారపడాల్సిన పనిలేదని సుప్రీం లీడర్ ఖమేనీ అన్న మాటలనే జలీలీ వల్లవేస్తున్నారు. అసలు ఇరాన్పై ఎందుకు ఆంక్షలు విధించామని పశ్చిమ దేశాలే బాధపడాలి. ఆంక్షలను సైతం మనం అవకాశంగా మలుచుకోవాలి అంటూ జలీలీ పదే పదే చేస్తున్న వ్యాఖ్యలతో ఈయన గెలిస్తే దేశంలో మత ఛాందస పాలనను కొనసాగిస్తారని ప్రజలు భావిస్తున్నారు. అయితే ఇరాన్లోని అన్ని అంతర్గత వ్యవహారాలు సుప్రీం లీడర్ ఖమేనీ కనుసన్నలోనే జరుగుతాయి. అలాంటప్పుడు అధ్యక్షుడిగా ఉండి కూడా మసూద్ గాని జలీలీ గాని స్వతంత్రులుగా నిర్ణయాలు తీసుకోగలరా అనేది ప్రశ్నగా మిగిలిపోనుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. అయితే విదేశీ వ్యవహారాల్లో అధ్యక్షుడు, మంత్రివర్గ నిర్ణయాలే ఎక్కువగా చెల్లుబాటు అవుతాయని తెలుస్తోంది. పశ్చిమ దేశాలతో మైత్రికి నూతన అధ్యక్షుడు ప్రయత్నిస్తే దేశంలో ప్రగతి సాధ్యమేనని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మసూద్ అధ్యక్షుడైతే ఈ మార్పుకు బాటలు పడొచ్చని భావిస్తున్నారు.